అందరికీ నమస్కారం. వర్గీకరణ, ఈ వర్గీకరణ సమస్య గురించి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక ముప్పై సంవత్సరాల క్రితం వర్గీకరణ చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిస్తే ఆ తీర్పుని అనుసరించి అప్పుడు దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న చేసినటువంటి వర్గీకరణ కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, పంజాబ్లో కానీ, హర్యానాలో కానీ చేసిన వర్గీకరణలన్నీ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. దరిమిలా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ అనే సంస్థ దాని మీద ఉద్యమం చేపట్టడం, ఇక్కడ మాకు చాలా అన్యాయం జరిగింది, మాకు తగినంత మా జనాభాకి సరిపడే నిష్పత్తిలో మాకు ఉద్యోగాలు రావట్లేదు, కాలేజీలో సీట్లు దొరకట్లేదు. ఇది వాళ్ళ వాదన. ఈ వాదనలో నిజానిజాలు ఎవరికి వాళ్ళు అనుకూలంగా చెప్పే పరిస్థితి ఉంది. మొన్న అసెంబ్లీలో వివేక్ వెంకటస్వామి మాట్లాడినప్పుడు ఆయన ఒక రకమైన డేటా ఆయన చూసి తీసుకుని వచ్చాడు. ఇంచుమించు అందరూ కూడా సమానమైన పరిస్థితుల్లో ఉన్నారు, కొంచెం ఎక్కువగానే మాదిగలు అనుభవించారు. అందరికీ వచ్చి డౌట్ ఏంటంటే, ఎవరికాళ్ళు పంచుకుని వెళ్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి, అంటే మాలలకు వచ్చిన ఇబ్బంది ఏంటి, ఎందుకు మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు మేము వ్యతిరేకిస్తున్నాం అంటే, ఇది రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి caste, schedule caste. Schedule caste అంటే అనేక కులాల సముదాయం. దీనికి దీంట్లో ఒక క్యాస్ట్ని కలపాలన్నా తీసేయాలన్నా ఎవరికీ అధికారం లేదు. ఒక్క రాష్ట్రపతికి కూడా అధికారం లేదు. ఒక పార్లమెంట్కే త్రీ ఫోర్త్ మెజారిటీతో అధికారం ఉంది. ఇటువంటి సమయంలో సుప్రీంకోర్టు అది ఒక రాజకీయమైన తీర్పు ఇవ్వడం జరిగింది మన ఆగస్ట్ ఫస్ట్. ఆగస్ట్ ఫస్ట్ తీర్పు ఏ రకంగా ఉందంటే, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని బైపాస్ చేసి తీర్పు ఇచ్చినట్టుగా కనపడతాం. అంటే రాష్ట్రాలు చేసుకోవచ్చు, రాష్ట్రాలు చేసుకోవచ్చు అనేటప్పటికల్లా చాలా వేగంగా రాష్ట్రాలు స్పందించింది. ఆ తీర్పులో ఏముందంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఇంఫరికల్ డేటా అనుసరించి సేకరించి అధ్యయనం చేసి ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఎక్కడ అసామర్థతలు గృహ అసామర్ అసామర్థతలు అన్నవి ఉన్నాయి, ఎక్కడ హేతుబద్ధంగా లేదు అన్నది ఎక్స్పీరియన్స్ చేసి, I mean research చేసి దాని ప్రకారం గణాంకములకు జన కుల కుల గణాంకాలు చేసిన తర్వాత ఈ యొక్క దీన్ని చేయమను. కానీ దురదృష్టం ఏంటంటే అసలు కులగణన అన్నది ఎప్పుడో నుంచో జరగట్లేదు ఆంధ్ర మొత్తం భారతదేశం. ఇది తీర్పు ఒక రెండు రాష్ట్రాలకి గురించి ఇచ్చిన తీర్పు కాదు, భారతదేశానికి గురించి అంతటికి ఇచ్చిన తీర్పు. ఈ తీర్పు ఈ రకంగా ఇచ్చినప్పుడు రాష్ట్రాలు తొందరపడకుండా ఒక హేతుబద్ధంగా ఇంపారిటికల్గా కులగణన చేయమన్నప్పుడు అసలు మాదిగలు వాళ్ళ దాని ప్రకారం, వాళ్ళ వాదన ప్రకారం మనం తక్కువగా సెలెక్ట్ కాబడుతున్నాం, కొన్ని కులాలు అసలు సెలెక్ట్ కాబడట్లేదు, వాళ్ళు ఎందువల్ల సెలెక్ట్ కాబడట్లేదు అన్నది చెప్పాలి. ఫలానా కారణం ద్వారా వీళ్ళు వాళ్ళ యొక్క అక్కడున్న నివసించే పరిస్థితులు కానీ అక్కడున్న పరిస్థితుల ద్వారా వాళ్ళు వెనకబాటుతనం వెళ్ళిపోయారా, లేకపోతే మాలలు యొక్క పరిస్థితులు ఏమన్నా బాగున్నాయా, వాళ్ళు జీవన పరిస్థితులు ఏమన్నా బాగున్నాయా, అందుకుని సెలెక్ట్ అవుతున్నారా, లేకపోతే ఎందువల్ల ఈ రకంగా ఒక రిజర్వేషన్ విధానంలో ఒక కొన్ని వందల కమ్యూనిటీలు ఉన్నటువంటి ఈ దాంట్లో ఏ రకంగా మనం వర్గీకరణ చేయగలం? కాబట్టి ఇప్పుడు ఈ వర్గీకరణ వల్ల కూడా కింద స్థాయిలో ఉన్న కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఈ రోజుకి ఒక్క శాతం కాదు, అర శాతం కాదు, ఒక మనిషి కూడా రిజర్వేషన్ పొందని కమ్యూనిటీలు ఉంటుంటే ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను పర్సెంట్లో వాళ్ళందరూ కంప్లీట్ చేసి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అంతేగాని నాకెంత నీకెంత అని పంచుకున్నానికి ఇది ఏమన్నా ఆస్తియా? ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఈ హక్కుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు ఏ రకంగా ఉన్నాయంటే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇది ఫస్ట్ నుంచి కూడా, అది నిన్న కూడా పవన్ కళ్యాణ్ చెప్తాడు హేతు ఇతనే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి ఎందువల్ల ఈ ఎస్సీల పట్ల ద్వేషం పెరిగింది అన్నది మనం ఆలోచించినప్పుడు తెలుగుదేశం హయాంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడు సంఘటన జరిగినప్పుడు మాల మాదిగలు కలిసి పోరాటం చేశారు. పోరాటం చేసిన తర్వాత దగ్గుబాటి చంచరామయ్యని కూడా తర్వాత చంపేశారు, ఎన్టీ రామారావు వియ్యంకుడు. చూసిన తర్వాత వీళ్ళని కలిసి ఉండనిస్తే చాలా ప్రమాదం, వీళ్ళని విడగొట్టాలని ఒక ప్లాన్ చేసి ఒక జస్టిస్ రామచంద్రరాజు అన్న కమిషన్ వేసి ఒక దొంగ లెక్కలు చూపించి రాష్ట్రం అంతా ఉభయ రాష్ట్రాలు అంటే ఉభయ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రామచంద్రరాజు కమిటీ ద్వారా దొంగ లెక్కలు చూపించి వర్గీకరణ చేయడం జరిగింది. చాలా కాలం వర్గీకరణ జరిగిన తర్వాత ఆ వర్గీకరణ హేతుబద్ధం కాదు, కరెక్ట్ కాదు, ఇది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్కి విరుద్ధం ఇది కాబట్టి అని సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసింది. ఇప్పుడు మళ్ళా ఈ తీర్పులో కూడా ఒక ఒక సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసిన తీర్పుని ఇంకొక సుప్రీంకోర్టు ధర్మాసనం ఎలాగ సపోర్ట్ చేస్తుంది? దాంట్లో అక్కడ బేలా త్రివేది అన్న జడ్జి ఆవిడ క్లియర్గా చెప్పింది, త్రీ ఫార్టీ వన్ని టచ్ చేయకుండా దీని జోలికి మనం వెళ్ళడం కరెక్ట్ కాదు. త్రీ ఫార్టీ వన్ టచ్ చేయాలంటే పార్లమెంట్లో త్రీ ఫోర్త్ మెజారిటీతో మనం రాజ్యాంగ సవరణ చేసి దీన్ని చేయొచ్చు. దానికి అన్ని పార్టీలు ఒప్పుకునే పరిస్థితి పార్లమెంట్లో లేదు. కాబట్టి దొంగ దారి దొంగ ద్వారా దొంగదారిలో ఈ యొక్క వ్యతిరేకాన్ని, ఈ వర్గీకరణ అన్నదాన్ని చేయించారు మోడీ, చంద్రబాబు నాయుడు కుట్ర పని. ఇది ఎలక్షన్కి ముందే జరిగిన కుట్ర ఇది. ఆ కుట్ర ద్వారా బీజేపీ మాదిగల్ని ఓట్ బ్యాంక్ చేసుకోవాలన్న ఉద్దేశం, తెలుగుదేశం ఆంధ్రాలో మాదిగల్ని ఓట్ బ్యాంక్ చేసుకోవాలన్న ఉద్దేశం. అంతేగాని ఈ కులాల మీద ప్రేమ ఉండి కాదు. ఈ రోజున ఇంత అశాస్త్రీయంగా ఈ రోజున చేశారు. సుప్రీంకోర్టు తీర్పులో ఏముందంటే ఈ వర్గీకరణ చేస్తూ ఖచ్చితంగా దీంట్లో క్రిమీ లేయర్ పాటించాలి అన్నది తీర్పు. అసలు క్రిమీ లేయర్ అన్నది శాసనసభలో పెట్టిన వర్గీకరణ బిల్లులో క్రిమీ లేయర్ అన్న మాటే అసలు ఎత్తలేదు. అంటే ఎందుకు ఎత్తలేదు? దీన్ని మళ్ళీ కోర్టులు కొట్టేయాలి, మళ్ళీ కోర్టులు కొట్టేసిన తర్వాత వీళ్ళిద్దరూ తగలా తగాదా ఆడుకోవాలి. తగాదా ఆడుకున్న తర్వాత మళ్ళీ మనం వీళ్ళని ఎంకరేజ్ చేసి వీళ్ళకి ఎస్సీ బిల్స్ కానీ, ఎస్సీ ప్రోగ్రామ్స్ కానీ, ఎస్సీ బెనిఫిట్స్ కానీ ఇవ్వకుండా కాలం గడిపేయాలి. వీళ్ళు ఎంతసేపు వీళ్ళ వీళ్ళ కొట్టుకు చావాలి, వీళ్ళు అభివృద్ధి మీద ధ్యాస పెట్టకూడదు, వీళ్ళ రాజ్యాధికారం వైపు చూడకూడదు. వీళ్ళని రాజ్యాధికారం వైపు చూసినట్లయితే మళ్ళీ ఎవరికి కూడా రాజ్యాధికారం రాదు. జనాభా సంఖ్యలో అత్యధికులు వీళ్ళే ఎస్సీసే కాబట్టి వీళ్ళని రాజ్యాధికారంకి దూరంగా చేయాలన్న కుట్రే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ. దీనికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున ఆయన ఎస్సీ స్కీమ్స్ అన్నీ కూడా ఆపేశాడు, స్కాలర్షిప్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ తెలంగాణలో పరిస్థితి ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడ ఆరు పథకాలు అమలు చేస్తున్నాడు, ఒక్క పథకం కూడా అమలు చేయలే. సూపర్ సిక్స్ అని ఒక్క పథకం కూడా అమలు చేయని పరిస్థితి అక్కడ కనపడతా ఉంది. ఎస్సీ స్కాలర్షిప్స్ ఇవ్వట్లే. ఇక్కడ ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి ఏదో మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీసీకి ఒక స్కూల్స్ రూపకల్పన చేస్తుంది ప్రభుత్వం. అక్కడ చూసుకున్నట్లయితే అటువంటి విధానమే లేదు. ఎంతసేపు అమరావతి, పోలవరం ఈ రెండు సమస్యలు తప్పితే సంక్షేమం కానీ ఇంకేమి కూడా పట్టించుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు. అందుగురించే మేము ఖచ్చితంగా దీని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. కోర్టుకు వెళ్ళడం జరగకుండానే జరిగిన తర్వాత డెఫినెట్గా కోర్టులో కట్టేస్తారు, అది మాకు తెలుసు. పైగా నిన్న కొన్ని టీవీలు చెప్తా ఉన్నాయి, అసలు ఎక్కడా కూడా ఈ దీనికి ఈ ఉద్యమానికి ఎవరూ ముందుకు రావట్లేదు, ఎవరూ రోడ్ల మీదకి రావట్లేదు అని చెప్తా ఉన్నారు. చాలా పొరపాటు. ఈ రోజున గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత భయపడుతుందంటే రేపు ఆదివారం జరగబట్టబోయే మాలల సింహగర్జనని తిరు తిరుపతిలో రద్దు చేసింది. అంటే అనుమతులు ఇచ్చి రేపు అనుమతులను రద్దు చేసింది. సభ పెట్టుకోవడానికి అనుమతులు ఇచ్చి సభ పెట్టకుండా అనుమతులు రద్దు చేసింది. ఈ ఒక్క కారణం చాలు చాలు చంద్రబాబు నాయుడు ఎంత భయపడుతున్నాడో వర్గీకరణ. కానీ ఇక్కడ అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే ప్రతి లీడర్ని, మాల కమ్యూనిటీకి సంబంధించిన లీడర్స్ని రాత్రి పన్నెండింటికి వెళ్ళి తలుపులు కొట్టి వాళ్ళు ఉన్నారా లేదా అని చేసి చెక్ చేసి వీళ్ళు ఏమైనా మీటింగ్లు పెట్టుకుంటున్నారా, వీళ్ళు ఏమన్నా ఆర్గనైజ్ చేస్తున్నారా అని చెప్పి భయంకరమైన పరిపాలన అక్కడ జరిపిస్తున్నాడు చంద్రబాబు. అందరూ సెల్ ఫోన్లు ఆఫ్ చేసి పోలీసులకు చేసి దాక్కునే పరిస్థితుల్ని కల్పిస్తా ఉన్నాడు. ఆయన వచ్చి ఆయన ఎస్సీ కేసుల ద్వారా లబ్ధి పొంది వచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజున ఆ ఎస్సీ కేసులు వదిలేశాడు. ఆ ఎస్సీ కేసులు ఏమీ కూడా తెరవట్లేదు. కానీ ఆయన ఆఫీసుల మీద పెట్టిన కేసులు మటుకు తెరిపించి అంటే పగ సాధించే విధానం. ఇప్పుడు చూడండి కృష్ణమురళి విషయంలో ఏ రకంగా చేస్తున్నాడో అదే విధంగా అందరినీ కూడా చాలా డేంజరస్గా ఆయన పరిపాలన సాగిస్తూ వివక్షత చూపెడుతూ I mean బదులు తీర్చుకునే గవర్నమెంట్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. బట్ ఈ యొక్క నిన్న చాలా మాట్లాడారు అసెంబ్లీలో, ఒకళ్ళొకళ్ళు పొగుడుకుంటూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈయన ఆద్యుడు అంటే ఆయన ఈ ఆద్యుడు, ఈయన ఇదంటే ఆయన ఇదని చెప్పి. కానీ మీ అందరినీ కూడా మాలలో ఖచ్చితంగా వాళ్ళ సత్తా ఏంటో నెక్స్ట్ ఎలక్షన్ చూపెడతారు. మొన్న ఎలక్షన్లోనే చూపించారు, మొన్న ఉపాధ్యాయ ఎలక్షన్స్లో ఉపాధ్యాయ ఎలక్షన్స్లో ఎటువంటి ఎన్నిక జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా చరిత్రలో కన్నీ విని ఎరగని రీతిలో ఈ రోజున ఉపాధ్యాయ I mean పట్టభద్రుల ఎలక్షన్ జరిగింది ఎమ్మెల్సీ. ఇక్కడ తెలంగాణ రిజల్ట్స్ చూస్తే ఒక రౌండ్లో బీజేపీకి మెజార్టీ వచ్చింది, ఒక రౌండ్లో తెలుగుదేశానికి మెజార్టీ వచ్చింది, ఒక రౌండ్లో సమానంగా వచ్చింది, ఇంకో రౌండ్లో అదండి కౌంటింగ్ అంటే. అక్కడ ప్రతి రౌండ్లోనూ పదహారు వందలు తెలుగుదేశం, ఐదు వేలు పీడిఎఫ్, రెండు వేలు జీవి సుందర్, అలాగా అన్ని రౌండ్లోనూ అయ్యే ఓట్లు. ప్రపంచంలో ఇటువంటి వింత ఎలక్షన్ అన్నది నేను ఇప్పుడు దాకా చూడలే. మీరు ఆ ఎలక్షన్ షీట్ తీసుకుంటే ఇది వేసిన షీటా లెక్క, ఓట్లు లెక్కెట్టిన షీటా అన్నది కనబడుతుంది. అంటే స్ట్రాంగ్ రూమ్లో బాక్సుల్లోనే ఓట్లు మార్చేసి ఎలక్షన్లో అతను పరువు కాపాడుకున్నాడు. అటువంటి వ్యతిరేకత ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఎదుర్కొంటున్నాడు. డెఫినెట్గా మీరు మా మీద కుత్సితంతో, ముఖ్యంగా మాలల మీద కుత్సితంతో చేస్తున్న ఈ పన్నాగాలన్నీ, ముఖ్యంగా వర్గీకరణ ద్వారా మా రెండు కులాలని విడగొట్టి పరిపాలించి ఓట్ బ్యాంక్ చేసుకుందా చేసుకుందాం అనుకుంటున్న ఆ కుట్రల యత్నాలు కూడా మేము ఖచ్చితంగా తిప్పికొడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది మీకు కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రశ్నలు సార్. ఒకటేమో ఇప్పుడు రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసినా మళ్ళీ వేసిందన్నారు, అంటే మీరు మళ్ళీ దాని మీద కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది?
కోర్టుకు వెళ్ళామండి, కోర్టుకు వెళ్ళాం, రివ్యూ పిటిషన్ చేసాం.
ప్రియాక్యుపైడ్ మైండ్తో సుప్రీంకోర్టు ఉన్నప్పుడు ఎన్ని రివ్యూ పిటిషన్లు వేసినా చెల్లదు, క్యూరేటివ్ పిటిషన్లు కూడా కొట్టేసింది. కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వీళ్ళు వక్రీకరించి అమలు చేస్తా ఉన్నారు. దీన్ని సుప్రీంకోర్టు ఎలా సమర్థిస్తుంది? సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఆ తీర్పుని వర్గీ వర్గీకరించి అంటే వక్రీకరించి తీర్పు అమలు చేయాలనుకుని ఈ రెండు రాష్ట్రాలు ప్రయత్నాలు చేసినప్పుడు మరి సుప్రీంకోర్టు దాన్ని కూడా క్షమించి వదిలేస్తుందంటే నేను అనుకోరు సుప్రీంకోర్టు అలా చేస్తుందని. వాళ్ళు ఇచ్చిన తీర్పును వాళ్ళు కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏంటి వర్గీకరణలో శాస్త్రీయమైన వర్గీకరణ, ఇంపారిటికల్ డేటాని అనుసరించి వర్గీకరణ, ఆ డేటాని సేకరించడానికి విధి విధానాలు, దాని తర్వాత క్రిమీలేయర్, క్రిమీలేయర్ని కూడా తప్పుగా ఇంక్లూడ్ చేయమని ఉంది. వర్గీకరణలో చేసినప్పుడు క్రిమీలేయర్ని కూడా ఇంప్లిమెంట్ చేయమని ఉంది. సో అది వదిలేసి ఒక తీర్పులో ఒక భాగం వదిలేసి ఇంకో భాగం ఎలా చేస్తారు? ఒక తీర్పు ఇచ్చినప్పుడు సగం మేము అమలు చేస్తాం, సగం మేము అమలు అమలు చేయమంటే ఆ తీర్పుకి అర్థమే ఉంది. So that cannot be ruled out. కాబట్టి ఈ తీర్పు వీళ్ళు చేసిన విధానం ఎటువంటి పరిస్థితుల్లోనూ చెల్లదని నా ఉద్దేశం.
తిరుపతిలో సభ రద్దు చేయాలి. దాని మీద కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళి లేకపోతే
కోర్టుకు వెళ్ళి ఏం చేస్తామండి ఇప్పుడు?
మామూలుగా ఈవెంట్
ఈవేళ రేపు శనివారం అండి, ఎల్లుండి ఆదివారం, ఆదివారం సభ, ఆదివారం సభను రద్దు చేశారు. ఎక్కడికి వెళ్ళి ఎవరిని పెట్టుకుంటాం?
తర్వాత మళ్ళీ పెట్టుకునే అవకాశం లేదు సార్.
తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా సభలు అన్నాయి జరిగినప్పుడు అండి వాళ్ళు ఏ సభలకి అను అనుమతి ఇవ్వరండి. పార్శ్విక పాలన నడుస్తూ ఉంది. అతను ఒక రెడ్ బుక్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు కొడుకు. ఇష్టానుసారంగా ఈ చాలా మందిని అన్యాయంగా అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉన్నారు. పార్శ్విక పాలన నడుస్తూ ఉంది. కాబట్టి అటువంటి దాంట్లో ఎక్కడ మీటింగ్ పెట్టినా తండోపతండాలుగా జనం వస్తారు, ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. కానీ వీళ్ళ మీటింగ్లకి సక్సెస్ అవనివ్వకుండా వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ముందుగానే కోర్టు అనుమతితోనే ఈసారి మీటింగ్ అన్నది మేము ఖచ్చితంగా చేస్తాం, త్వరలోనే చేస్తాం.
జాతీయ స్థాయిలో చాలా రాష్ట్రాలు పార్టీలు దీనికి వ్యతిరేకంగా ఉన్నాయి వర్గీకరణ అంటున్నారు. మీరు అట్లాంటి వ్యక్తులతో శక్తులతో ఏమన్నా కలిసే ఉన్నారు?
అంటే ఒకటండి, ఇప్పుడు జాతీయ పార్టీలు విధానం ఎలా ఉందంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఇచ్చినప్పుడు మా రాష్ట్రానికి రాలేదు కదా, ఇది మా రాష్ట్రం చేయట్లేదు కదా. ఎందువల్లంటే జాతీయ స్థాయిలో ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో చమర్స్ ఎక్కువ, అంటే మాదిగలు ఎక్కువ.
వాళ్ళకి ఈ వర్గీకరణ అవసరం లేదు కాబట్టి ఆ రాష్ట్రాలకు అవసరం లేదు. ఆయన ఏం చెప్తున్నాడు మోడీ గారు, ఈ వర్గీకరణ వల్ల మీకేమీ లేదు కదా, మీకు మీ రాష్ట్రాల్లో చేయదు కదా, అక్కడ ఏదో ఉంది అక్కడ. అలా కాదు కదా. ఒక షెడ్యూల్ క్యాస్ట్ అంటే దేశానికి సంబంధించిన కొన్ని కులాలు, ఆ కులాలకు సంబంధించిన ఏ విధానమైనా సరే భారతదేశం అంతా యూనిఫామ్గా ఉండాలి. ఆ సమాన న్యాయాన్ని మోడీ గారు మర్చిపోతా ఉన్నాడు, సుప్రీంకోర్టు మర్చిపోతా ఉంది, పార్లమెంట్ కూడా. ఈ రోజున పార్లమెంట్లో చర్చ పెడితే ఖచ్చితంగా సుప్రీంకోర్టు పెద్దదా అయితే పార్లమెంట్ పెద్దదా అన్న చర్చ వస్తుంది. పార్లమెంటుని కాదని సుప్రీంకోర్టు ఏ విధంగా ఈ తీర్పు ఇవ్వగలదు? త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరించకుండా భారత రాజ్యాంగాన్ని కాదని ఈ తీర్పు ఎలా ఇవ్వగలదు సుప్రీంకోర్టు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీ తీర్పు ఎప్పటికైనా సరే కొట్టివేయబడే తీర్పే. మేనేజ్ చేసి తీర్పులు ఇచ్చే కాలం నడుస్తూ ఉంది మనకి. రామ మందిరం నుంచి చూస్తూ ఉన్నాం, అన్నీ మేనేజ్మెంట్ తీర్పులే. కాబట్టి ఈ తీర్పులన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ప్రజలే ఫుల్ స్టాప్ పెడతారు. వ్యవస్థను చేతిలో పెట్టుకుని పరిపాలన ఎంతో కాలం ఎవరూ చేయలేరు. Thank you.
ఏపీలో చాలా సజావుగా ఉంది, అసలు తెలంగాణలో కరెక్ట్గా ప్రభుత్వం చేయట్లేదు కానీ ఏపీలో అందరూ సహకరిస్తున్నారు అని ఇదే వేదిక మీద అక్కడే కూర్చొని మందకృష్ణ మాదిగ గారు మాట్లాడారు. ఆ ప్రభుత్వం కూడా అంత జాగ్రత్తగా వర్గీకరణ చేస్తుంది, ఎవరికి ఇబ్బంది కాకుండా అని ఆయన.
మందకృష్ణ మాదిగ ఎవరండి? చంద్రబాబు చెంచా, లేకపోతే మోడీ చెంచా, అందుకనే పద్మశ్రీ ఇచ్చారు. చంద్రబాబుని పొగడకుండా రేవంత్ రెడ్డిని ముందు చేశాడని చెప్పి మా రేవంత్ రెడ్డి చేసేస్తున్నాడనే కదా గబగబా చంద్రబాబు చేశాడు. ముందు రేవంత్ రెడ్డి కదా చేసింది. మరి ఇతను అంతకనే అతని దగ్గర నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఏమి ఎక్స్పెక్ట్ చేయలేం. మందకృష్ణ దగ్గర నుంచి అంతకన్నా ఎక్స్పెక్ట్ మనం చేయలేము. అతను అతను ఒక ఆర్ఎస్ఎస్ వెనక నుండి అతన్ని ఆర్ఎస్ఎస్ నడిపిస్తుందేమో అన్న అనుమానం కూడా కలిగే పరిస్థితులు అతను కొని తెచ్చుకుంటున్నాడు.
లాస్ట్ ఫైనల్గా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీలు అమలు చేయట్లేదు, ఎందుకంటే ఘోరంగా ఏపీలో ఉన్నట్టు దాని మీద మీరు ఏమైనా చేస్తారు, ఉద్యమాలు అంటే చేస్తారు?
నేను ఆంధ్రప్రదేశ్ గురించి ఒకసారి మాట్లాడతాను సార్. ఆంధ్రప్రదేశ్లో అంటే ఆరు గ్యారంటీలు. ఫస్ట్ గ్యారంటీ నిరుద్యోగ భృతి, నెలకి నిరుద్యోగులకు మూడు వేలు. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయిందండి, ఒక్క మనిషికి నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఏమండి, రైతులకి భరోసా ఇరవై వేలు ప్రతి సంవత్సరం.
ఒక్కడు కూడా ఇవ్వలేదు. ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు, ఉచిత బస్సు ఇవ్వలేదు. తర్వాత యాభై సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా, అంటే ఎస్సీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ వర్తింపు, అది కూడా ఇవ్వలేదు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చారు తప్పితే తొమ్మిది నెలలు దాటేసినా కానీ ఇంకో గ్యాస్ సిలిండర్ అన్నది ఇప్పుడు దాకా ఇవ్వలేదు. తర్వాత నెలకి పదిహేను వందలు చొప్పున మహిళలకి వాళ్ళకి జీవనోపాధికి ఇస్తారన్న అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇలాగా ఆ తల్లికి వందనం ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తా అన్నారు. ఒక్క ఒక్క బిడ్డ కూడా ఈ రోజుకి ఇవ్వలేదు. కాబట్టి మొత్తం ఇంక ఏ రకంగా చూసుకున్నా కానీ అక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ అన్నది కంప్లీట్ ఫెయిల్ అయిపోయింది. ఒక్క ఆరు పథకాల్లో ఇక్కడ మూడు పథకాలు మీకు మూడు నెలల్లో రేవంత్ రెడ్డి ఇంప్లిమెంట్ చేశాడు. అక్కడ ఆరు పథకాల్లో ఒక్క పథకం కూడా చంద్రబాబు నాయుడు చేయలేకపోతా అన్నాడు. ఇతను రేవంత్ అన్న అతను అతను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఆర్థిక పరిస్థితి ఏంటని. అతను ఆర్థిక పరిస్థితి ఏం చేయలేడు. అంతేకాకుండా అతను చేసింది ఏంటంటే మొన్న దావోస్ వెళ్ళి తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళి పుట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చారు. ఇక్కడ మీ తెలంగాణ గవర్నమెంట్ ముప్పై వేల కోట్లు తీసుకొచ్చింది. నేను సంపద సృష్టిస్తానంటున్నాడు. సంపద లేదు, ఏమీ లేదు. మొత్తం అన్నీ కూడా దారుణమైన పరిపాలన, ఆర్థిక ఆర్థికంగా విధ్వంసం సృష్టిస్తున్నాడు చంద్రబాబు. అతను గవర్నమెంట్ ఉంటే మటుకు చాలా దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిపోతాయి. అతను అసెంబ్లీని ఒక చిన్న తన మీటింగ్ హాల్ కింద చేసుకుని మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు అంటే అది మాట్లాడే విధానం ఇంకా అతనికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి దేవుడిని నేను అనే మాట్లాడుతున్నాడు. ఆ సిగ్గు కూడా వేయట్లేదు. నేను ఇలా మాట్లాడచ్చా మాట్లాడకూడదా అన్నది సిగ్గు వేయట్లేదు. మొత్తం అబద్ధాల అసెంబ్లీ అన్నది రాష్ట్రంలో మా రాష్ట్రంలో నడుస్తుంది. అసెంబ్లీ అంటే అబద్ధాలు. ఆ బడ్జెట్ చూస్తే బడ్జెట్లో దేనికి వాళ్ళు కేటాయించలేదు నిధులు. ఏ ఏ ఏ ఒక్క ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చలేని పరిస్థితి. అది పరిస్థితి. Okay, thank you.